Hola, this is Manish. You are watching Maneesh Mani YouTube channel. So ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, సో మోస్ట్ ఆఫ్ the నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా స్టూడెంట్సే ఉన్నారు. సో కాబట్టి ఆ స్టూడెంట్స్లో ఎవరికొకరికి ఏదో ఒక సిచ్యువేషన్లో ఈ వీడియో యూస్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియోని అయితే నేనైతే చేస్తున్నాను. అసలు ఈ వీడియో ఏంటంటే, సో నేనెవరు, సో who am I, నేనేం చేశాను, నేను చేసినటువంటి మిస్టేక్స్ ఏంటి, సో తొందరపడి నేను తీసుకున్నటువంటి డిసిషన్ వల్ల నా లైఫ్ అనేది ఎలా చేంజ్ అయింది, వీటి అన్నిటి గురించి నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్పబోతున్నాను. సో ఇవన్నీ చెప్పాలంటే వీడియోలో ఎంత అనేది చాలా ఇంక్రీజ్ అయిపోతుంది కాబట్టి నేను దీన్ని పార్ట్స్ పార్ట్స్కి డివైడ్ చేసి అప్లోడ్ అయితే చేస్తాను. సో ఈ ఫస్ట్ పార్ట్లో ఓవర్ వ్యూ అయితే చూద్దాం. సో నేనెవరు, సో నేను ఏం చేయాలనుకుని ఏం చేశాను, సో డీటెయిల్గా ఈ వీడియోలో అయితే చూద్దాం. సో ఎందుకంటే మీకు కూడా ఏదో ఒక సిచ్యువేషన్లో ఈ వీడియో హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేనైతే చేస్తున్నాను. సో అసలు ఏం చేశాను నేను, సో నేను చేసినటువంటి మిస్టేక్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం వన్ బై వన్ అయితే డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. సో అది 2022 అంటే 2022 ఇయర్. సో ఆ ఇయర్ నాకు చాలా స్పెషల్ అనమాట. సో ఎందుకు నాకు స్పెషల్ అంటే ఆ ఇయర్లోనే నా గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ అయ్యింది. సో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయింది అంటే మోస్ట్ ఆఫ్ the students ఉండే క్వశ్చన్ ఏంటి, nextenti? సో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయింది, nextenti, ఏం చేయాలి, ఫర్దర్ స్టడీసా, జాబా, ఇలా చాలా కన్ఫ్యూజన్లో ఉంటాం అందరూ స్టూడెంట్స్ కూడా ఇలానే కన్ఫ్యూజన్లోనే ఉంటారు. సో నేను ఆ కన్ఫ్యూజన్లో కాకుండా నేను ఏం చేయాలో నాకైతే ఒక క్లారిటీ ఉందని నేను అనుకున్నాను, నాకంటూ ఒక క్లారిటీ ఉందని నేను అనుకున్నా సార్ అనమాట. సో అలా అనుకున్నప్పటికీ నాకు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన తర్వాత చాలా కంపెనీస్లో ఆఫర్ లెటర్స్ కూడా వచ్చాయి. చెప్పాను కదా 2022 నాకు చాలా స్పెషల్ ఇయర్ అనేసి. సో ఆ ఇయర్లో నేను అచీవ్ చేసినటువంటి గోల్స్ చాలా ఉన్నాయి. సో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అవ్వడం ఒకటి, అదేవిధంగా most of the MNC companies, top most MNC కంపెనీస్లో నాకు ఆఫర్స్ రావడం జరిగింది. సో నేను ఈ కంపెనీస్లో జాబ్ చేయాలి అనేది నేనైతే అప్లై చేయలేదు, జస్ట్ ఫర్ టైం పాస్. నాకున్నటువంటి నాలెడ్జ్, నేను ఎంత నాలెడ్జ్ అయితే నాకైతే ఉంది, సో నేను ఎంత నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నాను ఈ గ్రాడ్యుయేషన్లో, ఆ నాలెడ్జ్ టెస్ట్ చేయడం కోసం నేను కొన్ని కంపెనీస్కి అయితే అప్లై చేశాను. అలా అప్లై చేసిన ప్రతి ఒక్క కంపెనీలో నాకైతే ఆఫర్ లెటర్స్ రావడం అయితే జరిగింది. సో చాలా పెద్ద పెద్ద కంపెనీస్ కూడా ఉన్నాయి. So most of the students ఏమనుకుంటారు, ఇప్పుడు జాబ్ ఆఫర్ వచ్చింది, సో ఈజీగా జాబ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. బట్ నా ఉద్దేశం ఏంటి, నాకు ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్ అసలు ఇంట్రెస్టే లేదు, ఇంట్రెస్ట్ లేని సాఫ్ట్వేర్ ఫీల్డ్కి నేను వెళ్ళి నేను ఏం చేయాలి? సో అందుకోసమే నేను డిసైడ్ అయిపోయాను, ఈ సాఫ్ట్వేర్ ఇవన్నీ మనకు సెట్ అవ్వవు. సో నెక్స్ట్ ఏం చేద్దామంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేద్దాం. సో అంటే నా అల్టిమేట్ గోల్ ఏంటంటే నా నేమ్ ముందర ఒక డాక్టరేట్ ఉండాలి, అదే విధంగా నా నేమ్ కింద కొన్ని డిగ్రీస్ ఉండాలి, లైక్ ఎంఎస్సి, ఎంఈడి, పిహెచ్డి, ఇలా కొన్ని డిగ్రీస్ అయితే ఉండాలన్నమాట. సో ఈ డిగ్రీస్ కోసం ఫైట్ చేద్దాం, సో డిగ్రీస్ గెయిన్ చేసుకుందాం, సో కాలేజ్కి వెళ్ళి చదువుకుందాం, నాలెడ్జ్ని గెయిన్ చేసుకుందాం అనే ఉద్దేశంతో నేను ఉన్నాను అనమాట. సో ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే ఏంటి, ఏదో ఒక సబ్జెక్ట్ చూస్ చేసుకోవాలి, ఆ సబ్జెక్ట్ లో మనమైతే స్పెషలైజేషన్ చేయాలి. సో మళ్ళీ ఇంకొక కన్ఫ్యూజన్ అక్కడ. సో ఏంటి, మ్యాథ్స్ చేద్దామా ఫిజిక్స్ చేద్దామా? సో ఎందుకంటే మ్యాథ్స్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో నా బ్లడ్ లోనే మ్యాథ్స్ ఉంది. సో అదే విధంగా ఫిజిక్స్ అన్నా కూడా నాకు చాలా ఇష్టం. సో ఎంత కష్టంగా ఉన్నా ఫిజిక్స్ కూడా నేను చాలా ఇష్టంగా నేను ఫిజిక్స్ చేయగలుగుతాను. సో కావాలంటే అబ్జర్వ్ చేయండి, మన ఛానల్లో వీడియోస్ చాలా మటుకు physics and maths related videos మాత్రమే ఉంటాయి. సో ఎందుకంటే అంత ప్యాషన్, అంత పిచ్చి అనమాట నాకు maths and physics. Most of the friends ఏమంటారంటే maths blood with physics heart అంటారు, maths blood with physics heart. So అలా అనేవారు అనమాట నా ఫ్రెండ్స్. సో ఇన్ని ఉన్నాయి. సో మళ్ళీ నేనేమనుకున్నాను, okay so first PG CET అయితే రాద్దాం. సో పీజీ సెట్ అంటే అందరికి తెలుసు కదా, AP PG CET, Andhra Pradesh post graduation common entrance test. So post graduation ఎవరైతే చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు రాసే ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ అయితే ఇది స్టేట్ వైడ్ అయితే జరుగుతుంది. సో ఈ ఎగ్జామ్ లో మీరు మంచి ర్యాంక్ అనేది సెక్యూర్ చేసుకున్నట్లయితే సో ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఏ యూనివర్సిటీలో అయినా మీరు మంచి మంచి యూనివర్సిటీలో సీట్ తెచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఆ పీజీ సెట్ రాద్దామని ఫిక్స్ అయ్యాను. సో రాశాను అనమాట. సో 2 సబ్జెక్ట్స్ రాశాను, మ్యాథ్స్ రాశాను, అదేవిధంగా ఫిజిక్స్ కూడా రాశాను. సో చెప్పాను కదా మ్యాథ్స్ బ్లడ్ లో ఉంది, ఫిజిక్స్ హార్ట్ లో ఉందని. సో అదే విధంగా నేనేమైతే ప్రిపేర్ అవ్వలేదు. సో డైరెక్ట్ అప్లై చేశాను పీజీ సెట్ కి. సో వితౌట్ ప్రిపరేషన్ డైరెక్ట్ వెళ్ళి అటెంప్ట్ చేశాను. మ్యాథ్స్ లో I secure 85th rank, state wide 85th rank అయితే వచ్చింది. అదేవిధంగా ఫిజిక్స్ లో అరౌండ్ 130 ర్యాంక్ అయితే నాకైతే వచ్చింది అనమాట. సో ఇంకేమనుకున్నానంటే నేను, సో మ్యాథ్స్ ఎలా ఉన్నా కూడా నేను సాల్వ్ చేయగలను. సో అది ఎంత హార్డ్ లెవెల్లో ఉన్నా కూడా మ్యాథ్స్ ని నేనైతే సాల్వ్ చేయగలను. సో నాకు అర్థమవుతుంది అనమాట మ్యాథ్స్ అది ఎంత హార్డ్ లెవెల్ ఉన్నా ఎలా ఉన్నా కూడా. సో వన్స్ నేను ఒకసారి మ్యాథ్స్ ప్రాబ్లం విన్నాను అంటే దాన్ని మళ్ళీ నేను ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో డైరెక్ట్ గా నాకు వచ్చేస్తుంది అనమాట. సో వన్స్ అర్థమైతే ఇంకా దాన్ని మర్చిపోయే ఛాన్స్ లేదు. సో ఇందుకోసం నేను ఏమనుకున్నానంటే, సో ఓకే ఎంఎస్సి ఫిజిక్స్ రెగ్యులర్ గా చేసుకుందాం, అదే విధంగా ఎంఎస్సి మ్యాథ్స్ మాత్రం డిస్టెన్స్ లో చేద్దాం. సో నా అల్టిమేట్ డ్రీమ్ ఏంటి, రెండు కూడా నేను చేయాలి. సో మ్యాథ్స్ ఒకటి రెగ్యులర్ గా చేస్తున్నా, సారీ ఫిజిక్స్ ఒకటి రెగ్యులర్ గా చేస్తున్నాను, అదేవిధంగా మ్యాథ్స్ వచ్చి డిస్టెన్స్ లో చేద్దాం, ఇలా ఫిక్స్ అయ్యాను అనమాట. ఓకే, సో ఇంకా మంచి యూనివర్సిటీలోనే ఒక యూనివర్సిటీస్ లో నాకైతే ఎంఎస్సి ఫిజిక్స్ అయితే సీట్ అయితే వచ్చింది. సో యూనివర్సిటీ అంటే ఏంటి, సో చాలా ఎక్స్పెక్టేషన్స్ తో ఉంటాం కదా మనం. సో నార్మల్ అయితే మన కాలేజ్ లో ఉన్నప్పుడు తక్కువ ఫ్యాకల్టీ ఉంటారు, తక్కువ ఎక్విప్మెంట్స్, తక్కువ ల్యాబ్ ఫెసిలిటీస్ ఉంటాయి. సో అలా అదే యూనివర్సిటీలో అయితే సో ఎక్కువ ల్యాబ్స్ ఉంటాయి, ఎక్కువ మంచి ప్రొఫెసర్స్ ఉంటారు, హైలీ క్వాలిఫైడ్ ప్రొఫెసర్స్ ఉంటారు. సో ఎక్కువ ఫెసిలిటీస్ అవైలబుల్ గా ఉంటాయి, లైబ్రరీ ఉంటుంది, ఇలా చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. కాబట్టి మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను యూనివర్సిటీని ప్రిఫర్ చేయడం అయితే జరిగింది. ఓకే, సో అన్ని బాగానే ఉన్నాయి. సో యూనివర్సిటీలో సీట్ వచ్చింది, వెళ్ళాను యూనివర్సిటీకి. సో ఎంఎస్సి ఫిజిక్స్ యూనివర్సిటీకి వెళ్ళాను. సో ఎన్నో ఎక్స్పెక్టేషన్ తో వెళ్ళిన యూనివర్సిటీకి వెళ్ళాను నేను. ఎంత డిసప్పాయింట్ అయ్యానంటే అంత డిసప్పాయింట్ అయ్యాను. సో మెయిన్ రీజన్ ఏంటంటే అక్కడ సో ప్రొఫెసర్స్ సరిగ్గా లేరు. సో హైలీ ఫ్యాకల్టీ అయితే ఉన్నారు బట్ క్లాసెస్ కి సరిగ్గా రారు. అదే విధంగా అకాడమిక్ కన్సల్టెంట్స్ అని ఉంటారు, సో వాళ్ళు వచ్చేసి క్లాసెస్ తీసుకుంటారు, పిహెచ్డి స్కాలర్స్ వీళ్ళు క్లాసెస్ తీసుకుంటారు, ప్రొఫెసర్స్ మాత్రం ఎక్కువగా క్లాసెస్ అయితే తీసుకోరు.
వీళ్ళు కూడా ఎలా చేసుకుంటారంటే క్లాసెస్ వస్తారు, ఒక ప్రజెంటేషన్ పీపీటీ ప్రజెంటేషన్ వేసేసి, సో ఆ ప్రజెంటేషన్ లో ఏమైతే ఉందో దాన్ని చూసి చదివేసి వెళ్ళిపోతారు. సో ఇంకేమన్నా అడిగామంటే, సో ఇది మీరు మాస్టర్స్, సో ఇప్పుడు మీరు చేస్తున్నది మాస్టర్స్, సో అప్కమింగ్ వాళ్ళకి మీరు టీచ్ చేయాలి, సో కాబట్టి మీరే నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి అన్నారు. ఓకే బాగుంది, ఓకే నాలెడ్జ్ మేము గెయిన్ చేసుకుంటాము. సో మేము నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలంటే ఎంతో కొంత మీరు కొంతమంది నాలెడ్జ్ మాకు షేర్ చేయాలి కదా. సో అలా షేర్ చేస్తేనే మాకు ఈజీ అవుతుంది కదా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడము. సో అది కూడా లేదు. సో ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే ల్యాబ్స్. సో ల్యాబ్స్ గురించి ఎలా చెప్పచ్చు అంటే మెయిన్ గా మాకు 3 hours lab ఉంటుంది ఎవ్రీడే. మార్నింగ్ 10 o'clock university start అవుతుంది, ఈవినింగ్ 5 o'clock university end అవుతుంది. సో మార్నింగ్ 10 o'clock కి మేము యూనివర్సిటీలో ఎంటర్ అయిన వెంటనే మాకైతే ల్యాబ్స్ లో వేసేస్తారు మమ్మల్ని. సో ల్యాబ్స్ లో వేసేసిన తర్వాత సో ఒక ఓల్డ్ రికార్డ్స్ ఉంటాయి కదా, ఆ ఓల్డ్ రికార్డ్స్ నుంచి మేము ఒక అబ్జర్వేషన్స్ రాసుకోవడం, సో అబ్జర్వేషన్ నోట్బుక్ తీసుకోవడం, ఆ ల్యాబ్ లో కూర్చోవడం. సో ఏం చేయాలో తెలియదు, ఎలా చేయాలో తెలియదు. 3 hours literally చెప్పాలంటే 3 hours మేము టైం వేస్ట్ చేసాం. సో ఈ 3 hours మేము ఏం చేసేవాళ్ళం అంటే, సో ల్యాబ్ లో కూర్చుంటాం, సో మా దగ్గర ఎక్విప్మెంట్ ఏదైనా మేము తీసుకుంటాం, మేమే ఎక్విప్మెంట్ సెట్ చేసుకోవాలి, మేమే ఎక్విప్మెంట్ తీసుకోవాలి, ఆపరేటర్స్ ఏంటి, సో ఎలా చేయాలి, ప్రొసీజర్ చదివేది. సో అది ప్రొసీజర్ చదివినా మాకైతే అర్థమయ్యేది కాదు. సో అలాంటప్పుడే మేము గూగుల్ని కానీ యూట్యూబ్ని కానీ యూజ్ చేసుకునే వాళ్ళం. ఆ గూగుల్ యూట్యూబ్ ఎలా చెప్తే అలా చేసాం. సో ఎలా చేస్తున్నామో మాకు తెలియదు, ఎందుకు చేస్తున్నామో మాకు తెలియదు. సో ఎక్స్పెరిమెంట్ అంటే ఏంటి, ఒక ఏముంటుంది, సో ఏం చేయాలి మనం, ఎలా చేయాలి, ఎలా చేస్తే ఏ రిజల్ట్ వస్తుంది, ఇది కదా మనకు కావాల్సిన మెయిన్ థింగ్. అది లేదు అక్కడ. సో ఏదో మేము గూగుల్లో చేస్తున్నాం, ఎలా చేయాలి ఒక ప్రొసీజర్ చూస్తాం, అలా చేసి ఫాలో అయిపోతాం. సో అంతే. ఇలా చెప్పాలంటే మేము ఒక్క ఎక్స్పెరిమెంట్ మేము చేసింది వచ్చేసి నియర్లీ 2 months అయితే మేము ఒక ఎక్స్పెరిమెంట్, ఓన్లీ ఒక్క ఎక్స్పెరిమెంట్ మాత్రమే 2 months చేసాం. సో అది ఎలా చేయాలో మాకు తెలియదు. సో ఎలా అంటే ల్యాబ్స్ లో ఉంటామా, సో ల్యాబ్స్ లో ఉంటే మాకు ప్రొఫెసర్స్ వచ్చి వాళ్ళు చెప్పేవాళ్ళు కాదు, ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పేవారు కాదు. సో మమ్మల్ని వదిలేసేవాళ్ళు అనమాట. సో ఆ 3 hours మేము ఏం చేసేవాళ్ళం, టైం పాస్ చేసేవాళ్ళం. సో అవి ఎలా చేయాలని చెప్పేసి ఆ గూగుల్ ఇవి ఫాలో అవుతున్నాం కదా, సో ఏదో అలా చేసేవాళ్ళం అనమాట. ఆ తర్వాత ఎక్కువగా లైబ్రరీకి వెళ్ళేవాళ్ళం. ఆ లైబ్రరీలో చాలా బుక్స్ అయితే ఉంటాయి, ఏ బుక్ చదవాలో తెలియదు, ఏ బుక్ రెఫరెన్స్ తీసుకోవాలో తెలియదు. సో ఆ బుక్స్ ఈ బుక్స్ అన్ని తీసి ఇలా చదివి ఏదేదో చేయాలనుకుని ఏదేదో చేసేవాళ్ళం. సో ఇంకా నాకు అర్థమైపోయింది, సో ఈ యూనివర్సిటీ ఇంకా వేస్ట్, ఇక్కడ ఉంటే నాకు నాలెడ్జ్ అయితే నేను గెయిన్ చేసుకోలేను సో అని నాకు అర్థమైపోయింది. సో ఎందుకు ఉన్న నాలెడ్జ్ నేను ఇక్కడ పోగొట్టుకుంటున్నాను అంతేగాని కొత్త నాలెడ్జ్ నేను ఇక్కడ గెయిన్ చేసుకోవట్లేదు ఇక్కడ. సో ఇలా వాళ్ళు ఏం చెప్తున్నారో మాకు అర్థం అవ్వట్లేదు, సో మేము ఏం చేస్తున్నామో మాకు అర్థం అవ్వట్లేదు. లిటరలీ చెప్పాలంటే మేము టైం వేస్ట్ చేస్తున్నాం యూనివర్సిటీలో. సో ఆ యూనివర్సిటీలో జాయిన్ అయ్యాము. సో జాయిన్ అయినందుకు ఎన్నో ఎక్స్పెక్టేషన్తో జాయిన్ అయ్యాం కదా, సో ఆ ఎక్స్పెక్టేషన్స్ కి మొత్తం క్యూట్ ఆపోజిట్ అయితే ఉంది. సో ఏం చేస్తాం, లిటరలీ టైం వేస్ట్ చేస్తాం. సో ఇలా టైం వేస్ట్ చేస్తూ ఉన్నాము. సో ఇలా జరుగుతుంది అనమాట. సో డైలీ యూనివర్సిటీకి వెళ్ళే వాళ్ళం. సో అక్కడ ఏదో ఒకటి చేసుకుంటూ మార్నింగ్ 3 hours lab లో టైం వేస్ట్ చేసుకుంటూ, ఆ ఫోన్ యూస్ చేసుకుంటూ, సో అలా లైబ్రరీ చుట్టూ తిరుక్కుంటూ, సో లైబ్రరీకి వెళ్తాం కానీ చదివేది లేదు ఏం లేదు అక్కడ, జస్ట్ ఊరికే బుక్స్ అలా రెఫర్ చేసుకుంటూ బుక్స్ పక్కన పెట్టేసి ఫోన్ యూస్ చేసుకోవడం. సో ఇలా లిటరలీ చెప్పాలంటే టైం వేస్ట్ చేసేవాళ్ళం. సో ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి మాకు థియరిటికల్ క్లాసెస్ ఉంటాయి 2 to 5. So ఈ 3 hours theoretical classes లో ఏ ప్రొఫెసర్ ఏ సబ్జెక్ట్ చెప్తాడో తెలియదు. సో మామూలుగా మాకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ లో కామన్ గా 4 సబ్జెక్ట్స్ అయితే ఉన్నాయి. ఈ 4 సబ్జెక్ట్స్ మొత్తం కూడా ఒక సబ్జెక్ట్ మొత్తం ఒక ప్రొఫెసర్ డీల్ చేయడు. సో ఒక యూనిట్ ఒక సబ్జెక్ట్, ఒక సబ్జెక్ట్ లో ఒక యూనిట్, ఇంకొక సబ్జెక్ట్ లో ఇంకొక యూనిట్, డిఫరెంట్ డిఫరెంట్ యూనిట్స్ చూస్ చేసుకుంటారు. సో వాళ్ళు ఏం చెప్తున్నారో మాకు తెలియదు. సో ప్రాపర్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, ఇది చెప్తున్నాం అది చెప్తున్నామని. సో వస్తారు, ప్రజెంటేషన్ వేస్తారు, ఆ ప్రజెంటేషన్ లో చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటారు. సో ఇలా జరుగుతుంది అనమాట. సో ఇలా జరుగుతూ ఉంది. ఓకే, సో ఏదో అలా మూవ్ ఆన్ అవుతూ సో టైం పాస్ చేస్తూ ఉన్నాము. ఇలాంటి సిచ్యువేషన్ లో ఏమైందంటే నాకు ఒక బిగ్ ఎంఎన్సి కంపెనీ నుంచి ఒక ఆఫర్ లెటర్ అయితే వచ్చింది. సారీ, ఆఫర్ లెటర్ కాదు, ఫస్ట్ ఇంటర్వ్యూ మెయిల్ అయితే వచ్చింది. సో ఎప్పుడు అంటే in the year of 2022 August, around August లో అనుకుంటాను. అప్పుడైతే నేను ఎగ్జామ్ రాశాను ఒకటి. సో ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత నాకు అరౌండ్ ఫిబ్రవరి మంత్ లో 2023 ఫిబ్లో నాకు ఇంటర్వ్యూ కాల్ అయితే వచ్చింది. ఓకే, సో జస్ట్ నేనేమనుకున్నాను, ఒక ఇంటర్వ్యూ అటెండ్ అవుదాము, ఇన్ కేస్ ఆఫ్ సెలెక్ట్ అయితే మాత్రం జాబ్ కి వెళ్దాము. నేనేం ఆలోచించలేదు ఇంకా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ కంపెనీ ఉంటుంది, ఒక ఇన్స్పిరేషన్ పర్సన్ ఒకరు ఉంటారు. అదే విధంగా నాకు అది ఒక డ్రీమ్ కంపెనీ అనమాట. సో ఎలా ఎప్పుడైనా సరే నా లైఫ్ లో ఒక్కసారి నేను ఆ కంపెనీలో వర్క్ చేయాలి. సో ఎందుకంటే ఒక డ్రీమ్ కంపెనీ, ఒక బ్రాండ్ అనమాట. సో ఆ కంపెనీ నేమ్ నేను చెప్పదలుచుకోవట్లేదు. సో ఆ కంపెనీ ఏంటంటే ఒక బ్రాండ్ కంపెనీ. సో అదేవిధంగా ఆ కంపెనీస్ లో ఉన్నటువంటి వాళ్ళు, so one of the my inspiration persons కూడా ఉన్నారు. సో కాబట్టి నేనేమనుకున్నాను ఇంకా, సో ఓకే యాక్సెప్ట్ చేద్దాం. సో ఇన్ కేస్ ఆఫ్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే సో వస్తే యాక్సెప్ట్ చేద్దాం. సో ఏంటంటే నేను ఏ విధంగా ఆలోచించానంటే అక్కడ main thing, so most of the my friends same కంపెనీలో ఎగ్జామ్ రాశారు ఎప్పుడు అరౌండ్ చాలా మంత్స్ బ్యాక్, అంటే నాకన్నా ముందే రాశారు వాళ్ళు. సో వాళ్ళకు ఇంటర్వ్యూ కంప్లీట్ అయిపోయింది, ఆఫర్ లెటర్స్ వచ్చాయి. ఆఫర్ లెటర్స్ వచ్చిన 1 year అయినా కూడా వాళ్ళకి జాయినింగ్ డేట్ అయితే రావట్లేదు. సో జాయినింగ్ డేట్ ఏం చేసేవారంటే చాలా లేట్ గా చేసేవాళ్ళు. సో నేనేమనుకున్నాను అప్పుడు, ఓకే సో ఫిబ్రవరిలో ఇంటర్వ్యూ అవుతుంది. సో ఇంటర్వ్యూ అయిన తర్వాత ఆఫర్ లెటర్ రావడానికి నియర్లీ ఒక 2 to 3 months time పడుతుంది. అదేవిధంగా జాయినింగ్ డేట్ రావడానికి కూడా ఇంకా చాలా టైం పడుతుంది కదా. సో ఈ టైంలో ఈ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా మనం అయితే ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇది కంప్లీట్ అవుతుంది, అదేవిధంగా జాబ్ కూడా వెళ్ళొచ్చు అని అనుకున్నాను. సో బట్ ట్విస్ట్ ఏంటంటే ఫిబ్రవరి మంత్ లో నాకు ఇంటర్వ్యూ అనేది కంప్లీట్ అయిపోయింది. సో మార్చ్ ఫస్ట్ వీక్ లో I got an offer letter. అదేవిధంగా మార్చ్ మంత్ లోనే నాకు got joining order. So joining letter కూడా నాకు మార్చ్ మంత్ లోనే వచ్చేసింది. Okay, so March month. So March month ending ఎలా ఉందంటే మాకు సెమ్ ఎగ్జామ్స్ అనమాట, ఎంఎస్సి సెమ్ ఎగ్జామ్స్. ఓకే, ఇప్పుడు ఏంటి క్వశ్చన్ మార్క్ ఏంటి, నేను జాబ్కి వెళ్ళాలా లేదా ఎంఎస్సి కంటిన్యూ చేయాలా? ఈ రెండింటి మధ్యలో నేను ఏం థింక్ చేయకుండా ఒక డిసిషన్ అయితే తీసుకున్నాను. ఆ డిసిషన్ వల్ల నా లైఫ్ మొత్తం కూడా చేంజ్ అయిపోయింది. ఆ డిసిషన్ ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్ అయితే చూద్దాం. ఆ పార్ట్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సో అదేవిధంగా ఏమైనా మీ సజెషన్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you and thanks for watching.